ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం నిన్నటి రోజున ధర్మరాజుకు నారద మహర్షి బ్రహ్మచర్య నియమాలు, గృహస్థు ధర్మాలు, వానప్రస్థాశ్రమ ధర్మాలు, సన్యాసి ధర్మాలు, అలాగే వృద్ధావస్థచే పీడించబడుతూ నిత్య నైమిత్తిక కర్మలను ఆచరించలేని వారు ఉపవాసాలు మొదలైనవి చేయరాదని కూడా చెప్తాడు. తరువాత అహంకార మమకారాదులు వదిలిపెట్టి ఏ ఏ తత్వాల నుంచి ఈ దేహంలో అవయవాలు, మాంసము, ఎముకలు మొదలైనవి ఉద్భవించాయో అవి అన్నీ కూడా ఆయా పంచతత్వాల్లోనే లీనం చెయ్యాలి అని సవివరంగా చెప్పగా మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం ఏడవ స్కంధం పదమూడవ అధ్యాయం, సిద్ధ అవస్థ వర్ణనం. నారదుడు ధర్మరాజుతో ఇంకా ఇలా చెప్తున్నాడు. వానప్రస్థ ధర్మాలని ఆచరించిన తరువాత కేవలం శరీరాన్ని మాత్రం ఉంచి అన్ని వస్తువులని త్యజించాలి. ఒక గ్రామంలో ఒక రాత్రి మాత్రమే ఉండాలి. నిదానంగా అన్ని రకాలైన వాంఛలని విడిచిపెట్టి నిరపేక్షుడై భూమిపై తిరుగుతూ ఉండాలి. ఒకవేళ సన్యాసి వస్త్రం ధరించాలి అనుకుంటే కేవలం కౌపీనం మాత్రమే ధరించి దానిపైన ఆచ్ఛాదన మాత్రం ఉంచుకోవాలి. ఏవైతే సన్యాస స్వీకార సమయంలో త్యాగం చేశారో వాటిలో మళ్ళీ దేనిని గ్రహించకూడదు. కేవలం దండకమండలాన్ని మాత్రం తమ వద్ద ఉంచుకోవాలి. సన్యాసి ఒక్కడే తిరుగుతూ తనే భిక్షను అర్థించాలి. ఆత్మానుభవంలో ప్రసన్నంగా ఉంటూ ఎవరి ఆశ్రయమూ తీసుకోకూడదు. అన్ని ప్రాణులలోనూ మిత్రభావాన్ని ఉంచుతూ శాంతంగా ఉండి నారాయణుడిలో ఆసక్తితో ఉండి ఆయననే స్మరించాలి. ఆ ఆత్మకి నాశనం లేదని తెలుసుకుని ఈ జగత్తును దర్శించాలి. మృత్యువు నిశ్చయం అని గ్రహించి చనిపోతానేమో అన్న భయాన్ని వదిలివేయాలి. జీవితం చంచలం అని తెలుసుకుని జీవించాలి అనే కోరిక త్యజించాలి. సన్యాసి బుద్ధిమంతుడైనా కూడా ఉన్మత్తుడిలాగా పిల్లవాడిలాగా ఉండి, అలాగే పండితుడైన మూగవాడిలా ఉండి ఆచరణ మనుషులకు చూపించాలి.
ఇక్కడ ఉదాహరణకి ఒక ప్రాచీన ఇతిహాసాన్ని చెబుతాను. ఒకసారి భగవంతుడి పరమ ప్రియభక్తుడైన ప్రహ్లాదుడు తన మంత్రులను తోడు తీసుకుని మనుషుల తీరుతెన్నులను తెలుసుకుందుకు అనేక దేశాల్లో తిరుగుతూ దక్షిణ దిశలో కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. అక్కడ వారు భూమిపైన పడుకున్న దుమ్ము ధూళితో రహస్యంగా ఉన్న దత్తక్షేత్ర అవధూతని చూశారు. అప్పుడు వారు ఆయనతో, మీరు పనిచేస్తున్నట్లు కనిపించడం లేదు, ఈ కారణంగా మీ వద్ద ఏమీ ధనం కూడా ఉన్నట్లు అనిపించడం లేదు. మీరు ధనాల భోగం భోగించకుండా మీ శరీరం ఇంత పుష్టిగా ఉంది ఎలా? మీరు దయచేసి ఈ సందేహాన్ని తీర్చండి. మీరు సమర్థులై కూడా ఏ పని చేయకుండా ఉన్నారు, చూడడానికి యోగీశ్వరుల్లా ఉన్నారు అని అడిగారు. వారి మాటలు విని దత్తాత్రేయ స్వామి నవ్వుతూ ఇలా అన్నారు, ఓ ప్రహ్లాద, మీరు జ్ఞానులలోనే మహనీయులు. ప్రవృత్తి మరియు నివృత్తి మార్గాలలో ప్రవృత్తి జనులకు ఎటువంటి ఫలం దొరుకుతుందో అనే విషయం మీకు అంతర్దృష్టితో తెలుసు. నేను ఈ సంసారంలో జన్మ మరణ ప్రవాహంతో కొట్టుకుపోయే మరియు యథాయోగ్యమైన కోరికలతో కూడా తృప్తి చెందే తృష్ణతో కర్మలను చేయించి నానా విధాలైన యోనులలో పడ్డాను. నా కర్మలతో భ్రమణం చేస్తూ ఉండగా ఈ లోకంలో అకస్మాత్తుగా నాకు మనుష్య దేహం ప్రాప్తించింది. మనుష్య జన్మ పొంది ఎంతమంది జీవులున్నారో వారు నరనారీ సుఖం పొందడం కోసం మరియు దుఃఖం దూరం చేసుకోవడం కోసం ఎన్నో రకాల కర్మలు చేస్తూ ఉంటారు. అయినా వారి ఇచ్ఛానుసారం వారికి ఫలితం దొరకదు. కానీ దానికి విరుద్ధంగా ఫలితం దొరుకుతుంది. ఈ విపరీతాన్ని చూసి అన్ని కర్మలని వదిలివేసి ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. సుఖం ఈ ఆత్మస్వరూపం. అది అన్ని కర్మక్రియల నుండి విడుదలయ్యిన తర్వాత తనంతట తానే ప్రకాశవంతం అవుతుంది. అందుకని నేను అన్ని భోగాలని మనస్సు యొక్క కల్పనే అని తెలుసుకుని అన్ని పనులను వదిలిపెట్టి పడుకున్నాను. ఏదైనా ప్రారబ్ధవశాత్తు లభిస్తే దానితో సంతోషపడతాను. చూడండి, ఎలాగ మూర్ఖులు నిర్మలమైన జలం కల జలాశయాన్ని కాదని ఎండమావుల నీటివైపు పరిగెడతారో అలాగే ఈ జీవుడు ఆత్మానుభవ సుఖ సుఖానుభవాన్ని విడిచి కోరికల సుఖాల కోసం వెతుకుతూ తిరుగుతూ ఉంటాడు. ఈ ప్రపంచంలో తేనెటీగ మరియు కొండ చిలువల వద్ద నుంచి మనం చాలా నేర్చుకోవాలి. అవి మనకి గురువులు. వీటి నుంచి మనకి సంతోషం మరియు వైరాగ్యాలు ప్రాప్తిస్తాయి. తేనెటీగ మనకి వైరాగ్యం నేర్పుతుంది.
ఈ ఈగ ఎంతో కష్టపడి తేనెను ఒకచోట అంటే తేనె పుట్టలో కూడబెడుతుంది. ఆ తేనెను మనిషి హరించుకుపోతాడు. అలాగే లోభి ఎంతో శ్రమించి ధనం కూడబెట్టగా వాడిని కొట్టి ఇంకెవరో దోచుకుపోతాడు. కొండ చిలువ నుంచి ఏం నేర్చుకోవాలంటే అది తిండి కోసం ఏ పని చేయదు. దానంతటదే ఏమి దొరుకుతుందో దానిని తీసుకుని తన దేహాన్ని పోషించుకుంటుంది. ఏమీ దొరకనప్పుడు ఆకలితోనే ఉంటుంది, కానీ ఏ ప్రయత్నం చేయదు. ఇలాగే ధైర్యవంతుడు కొండ చిలువలాగా ఏం దొరుకుతుందో దానితోనే సంతోషపడతాడు. ఒకప్పుడు ఉన్ని దుస్తులు, ఇంకోసారి జింక చర్మము, ఇంకోసారి నారబట్టలు లేక ఆకులు లేదా ప్రారబ్ధవశాత్తు ఏం దొరికితే దానినే ప్రసన్నతతో ధరిస్తాడు. ఒకసారి భూమి మీద, మరొకసారి గడ్డిని లేదా ఆకులని పరుచుకుని, ఇంకొకసారి రాళ్లపైన లేక బూడిదలో శయనిస్తాడు. ఇంకొకప్పుడు ఇతరుల కోరికపై భవంతిలో సుందర కోమల శయనం పైన చక్కటి తలగడాపై తలపెట్టుకుని నిద్రిస్తాడు. ఎప్పుడైనా స్నానం చేసి గంధం పూసుకుని అందమైన బట్టలు ధరించి మెడలో పూలదండతో శరీరాన్ని అలంకరిస్తాడు. ఇంకొకప్పుడు రకరకాల ఆభరణాలు ధరిస్తాడు. ఒక్కోసారి ఏనుగు లేదా గుర్రం పైన స్వారీ చేస్తాడు. ఇంకోసారి దిగంబరుడై వెర్రివాడిలా తిరుగుతాడు. అతడు స్వభావం వల్ల ఎవరినీ నిందించడు మరియు స్తుతించడు. కానీ అందరికీ శుభం కలగాలని విష్ణు భగవానుని ప్రీతిని కోరుకుంటాడు. మనోవృత్తులలో జాతి భేదాలని హోమం చెయ్యాలి. ఆ విభిన్న మనోవృత్తుల్ని మనసులో హోమం చేసి ఆ మనసుని సాత్విక అహంకారంలో మరియు అహంకారాన్ని మహత్తత్వం ద్వారా మాయలో హోమం చెయ్యాలి. తరువాత ఆ మాయని ఆత్మ యొక్క అనుభవంతో హోమం చేసి అప్పుడు ఆ సత్యరూపాన్ని చూసి ముని ఏ చేష్టలు లేకుండా ఆత్మరూపాన్ని ఆనందంలో స్థిరంగా ఉంచి శాంతిని పొందుతాడు. ఓ ధర్మరాజా, దత్తాత్రేయముని ముఖారవిందం నుంచి ఈ విధంగా పరమహంస ధర్మాలని విని అతి ప్రసన్నుడై ప్రహ్లాదుడు ఆయనకి పూజ చేసి శిరస్సు వంచి వందనమాచరించి ఆయన ఆజ్ఞను తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఇది శ్రీమద్భాగవతంలో ఏడవ స్కంధంలోని పదమూడవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని ఏడవ స్కంధంలోని పద్నాలుగవ అధ్యాయం గృహస్థు ధర్మాలు, గృహ జీవనానుసారం దేశకాలాది భేదాలతో విశేష వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.